నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. ఒక విషయాన్ని మేము ముందుకు తేవడానికి TRnijam సిద్ధంగా ఉన్నది. అదేంటంటే నలభై రెండు శాతం రిజర్వేషన్. ఈరోజు ఎవరు చూసినా కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్కు మా మద్దతు, మా మద్దతు, మా మద్దతు అని చెప్పేసి ఆ రోజు అన్ని పార్టీలు వచ్చి ధర్నాలు చేసినాయి, రాస్తారోకాలు చేసినాయి. ఆ రోజు మొత్తం తెలంగాణ బంద్ ప్రకటించిండు. అయితే అసలు కోడిగుడ్లు అక్కడనే ఉన్నాయట, కోడిగు ఎవరు నీసి తినరట, కానీ కోడిగుడ్లు మాయమైనాయట. ఆలోచించాలి. కానీ ఈరోజు ఒక ముగ్గురు త్రిమూర్తులు నడుము బిగించి నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం అపర్నిశలు కృషి కృషి చేస్తూ వాళ్ళ వంతు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళే justice Eswaraiah, doctor Visharadan Maharaj, I A S Chiranjeevulu గారు. వీళ్ళు కంకణబద్దులై పనిచేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ వీళ్ళ అడుగుజాడలో నడవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఖచ్చితంగా మిగతా వాళ్ళేమో వాళ్ళ పార్టీల పబ్బాలు గడుపుకోవడం కోసం అని చెప్పేసి ఆ రోజు రోడ్లు ఎక్కిండ్రు. ఒక బీజేపీ ఆయన ఏమంటాడు, ఇది బీజేపీ ముస్లిం వాళ్ళని అందులో చేర్చిరు కాబట్టి మేము ఇయ్యలేకపోతాం ఆయన ఆయన రోడ్డు ఎక్కుతాడు. మేము కూడా ఇయ్యడం ఇష్టమే కానీ వాళ్ళు ఉండడం వల్ల ఇష్టం లేదు అని చెప్పి చెప్తాడు. ఇంకొక ఆయన ఏమంటాడు, కాంగ్రెస్ మోసం చేస్తుందా అని ఇంకో ఆయన అంటాడు. ఇంకో ఆయన ఏమంటాడు, లేదు లేదు బీజేపీ మోసం చేస్తుందని ఇంకో ఆయన అంటాడు. అంటే వీళ్ళ యొక్క పబ్బాలు గడుపుకోవడానికి వాళ్ళుంటే ఈ ముగ్గురు కంకణబద్దులై నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడం కోసం వాళ్ళ వంతు ప్రయత్నాలు అనేది చేస్తూ ఉన్నారు. ఇదేంటంటే ఉద్యమం ఎట్లా జరగాలనేది విషయాన్ని కూడా వాళ్ళు లేవనెత్తుతూ ఉన్నారు. ఎందుకంటే ఆ పార్టీల నాయకులను పిలిచి మీ మద్దతు నిజంగా మీరు కూడగడతారా అని చెప్పేసి బహిర్గతంగానే అడుగుతూ ఉన్నారు. ఈ విషయాన్ని జనం దగ్గర తీసుకుపోతా ఉన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లే మా లక్ష్యం అన్నట్టు ఈ ముగ్గురు నడుపుతున్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో త్రిమూర్తులుగా అనగా justice Eswaraiah, doctor Visharadan Maharaj, retired I A S T Chiranjeevulu, Shri Balaji Gowda పేర్ల ఆదేశాల మేరకు వీళ్ళు అటున్నటువంటి టీం అంతా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన సమితి అని చెప్పేసి పెట్టి ఎక్కడైతే వాళ్ళు ప్రతి మండలంలో తాతి తహసీల్దార్ వాళ్ళకి మెమోరాండం ఇస్తూ ఉన్నారు. నలభై రెండు శాతం సాధించడం మా లక్ష్యము. నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించినప్పుడు మాకు అన్ని కులాలకు ప్రాతినిధ్యం దక్కుతుంది, మా మా జనాభా ప్రాతిపాదికంగా మాకు అమలు చేయాలని చెప్పేసి వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు అడుగుజాడలు నడవ నడవాల్సిన అవసరం ఉన్నది. ఎట్లంటే వీళ్ళు వాళ్ళ వాస్తవానికి ఏంటంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో అన్ని పార్టీలు కలిసి వచ్చినాయి అంటే ఆ ఉద్యమం అంతా విలేజ్ విలేజ్ లెవెల్లో కూడా కదిలించిండ్రు. ఇప్పుడు కూడా ఆ విధంగా మనం ప్రయత్నాలు చేయాలి. ప్రయత్నాలు చేసినప్పుడు మాత్రమే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలవుతుంది అని చెప్పేసి త్రిమూర్తులు ఊరు ఊరా తిరుగుకుంటా ప్రచారం చేస్తూ ఉన్నారు. వీళ్ళ అడుగుజాడలో నడవాల్సిన అవసరం ఉన్నది, వీళ్ళతో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు వాళ్ళు బీసీలకు నలభై శాతం రిజర్వేషన్ కోసం వంద కొంద పాలు నిజాయితీగా పనిచేస్తూ ఉన్నారు. కొద్దిమంది ఉన్నారు, వాళ్ళు వేరే పార్టీలలో ఎంపీలుగా ఉంటారు, కొద్దిమంది వేరే వాళ్ళ పాలాభిషేకాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ పార్టీలను ఒక పబ్బాలు గడుపుకోవడం కోసం వాళ్ళు వస్తారు, కానీ నిజాయితీగా వీళ్ళు చేస్తలేరని చెప్పేసి చాలామంది ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఈరోజు ఖచ్చితంగా గ్రామ స్థాయిలలో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన చర్చలు జరగాలి, ధర్నాలు జరగాలి, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కానీ అధికారులను కానీ నిలదీయాలి. అప్పుడు మాత్రమే నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుంది అని చెప్పేసి అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఉద్యోగం కూర్చొని నలుగురు ఎక్కువ ముచ్చట పెట్టుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలి అనగానే కాదు, ఈ నలభై రెండు శాతం రావాలంటే ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ జరగాలి. రాజ్యాంగ సవరణ ఎక్కడ జరగాలి? పార్లమెంట్లో జరగాలి. ఈ పార్లమెంట్లో జరగాలంటే అన్ని పార్టీలను కదిలియాలి. ఎందుకంటే వాళ్ళంతా అగ్ర అగ్రవర్ణాల పార్టీలలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి పని లేదు. వాస్తవానికి నిన్న మొన్న విశారదన్ మహారాజ్ గారు ఒక విషయాన్ని చెప్పిండు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు అర్పించినాం, రక్తాలు చిందించినాం, కానీ రాజ్యం వేరే వాళ్ళకు గొప్ప చెప్పినాం, దానివల్ల మనకు ఉపయోగం జరగలేదు. ఆంధ్రవాడు మనం దోసుకున్నాడో దోసుకోలేదో మనమైతే కల్లారా చూడలే, కానీ మన ప్రాంతం వాడు మనల్ని దోసుకొని మన రక్త మాంసాలతోటి వాళ్ళు జ గద్దెనెక్కి వాళ్ళు ఆటలు ఆడుతూ ఉన్నారు. కానీ మన గురించి పట్టించుకోవడం, రాజకీయ పబ్బాలు నడుపుకోవడం కోసం పనిచేస్తూ ఉన్నారు. అంటే మనం కాదు ఈరోజు అమర నిరాహారాలు దీక్షలు చేయాల్సింది మనం కాదు. ఎవరైతే హామీలు ఇచ్చిండ్రో, ఎవరైతే అమలు చేస్తామని చెప్పేసి మీ మన మన పక్షాన్ని నిలబడతారో వాళ్ళు కదా ధర్నాలు చేయాల్సింది, వాళ్ళు కదా నిరాహార దీక్షలు చేయాల్సింది. వాళ్ళు చేయకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఉంటా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు రాజ్యంలో ఉన్నారు. మనకు రాజ్యం లేదు కాబట్టి మనమే అందరం ప్రయత్నం చేయాలి, మనమే పార్టీలను పక్కకు పెట్టి మనమే ఫైట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎవరి మీద ఫైట్ చేయాలంటే ఈ ఎవరైతే హామీ ఇచ్చిండ్రో వాళ్ళ మీద ఫైట్ చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది సత్యం. ఎందుకంటే మన రక్త మాంసాల పైనే వాళ్ళు రాజ్యాలు ఏలుతా ఉన్నారు. ఈరోజు మన హక్కుల కోసం వాళ్ళు నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కావాలంటే అది గ్రామ స్థాయిలలో ఉద్యమంగా రావాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తున్నాం. ఈ ముగ్గురు త్రిమూర్తులకు TRnijam ఎప్పుడు సపోర్ట్గా ఉంటుందని చెప్పేసి వీళ్ళ అడుగుజాడల్లో అందరూ నడవాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం.